సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో మంచి పరిపాలన అందిస్తున్నారని, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నానని సినీ నటుడు సుమన్ తెలిపారు. దర్గా ఉరుసు ఉత్సవాల్లో భాగంగా కడప అమీన్ పీర్ దర్గాను సినీ నటుడు సుమన్ దర్శించుకున్నారు. దర్గాకు విచ్చేసిన సుమన్కు దర్గా నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా గొడవలు జరుగుతున్నాయని, కానీ భారతదేశంలో ఎలాంటి గొడవలు లేవని, దానికి కారణం భారతదేశంలో జరుగుతున్న పూజలు, శక్తి అని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ కులమతాలకు అతీతమని, అందుకే కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నానని స్పష్టం చేశారు.
अस्सलामुअलैकुम, गुड इवनिंग, नमस्ते। तो आज मैं अभी कड़पा बड़े दरगाह में हूँ। तो सबसे पहले मैं कालाहस्ती दरगाह बाबा को मैं thanks बोल रहा हूँ, क्योंकि आज इधर आने के लिए एक मौका दिया है। बहुत साल से सब लोग बोल रहे हैं कि कड़पा दरगाह को गया क्या पूछ रहे हैं, तो मैंने बोला नहीं बोला, तो वक्त अभी आ गया तो आ गया। చాలా సంతోషం ఈరోజు ఇక్కడ కడప దర్గాలో ఉన్నాను. ముందుగా కాళహస్తి దర్గా బాబాకి ముందు ఆయన ధన్యవాదాలు చెప్పాలి. ఎంతో కృషితో, ఎంతో ప్రేమ అభిమానంతో నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. అయితే కాళహస్తి దర్గా నేను వెళ్ళినప్పుడు నేను చాలా దర్గాకి వెళ్ళాను, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత విచిత్రమైన విషయం నేను చూసింది ఏంటంటే చాలా మంది హిందువులు కమిటీలో ఉన్నారు. నాకు చాలా ఆశ్చర్యం, ఎందుకంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ ఫీలింగ్లు ఉంటాయి, తప్పేం లేదు అది. కానీ నాగేశ్వరరావు, సుబ్బారావు, రామచంద్రరావు చెప్పినప్పుడు అరే ఇదేంటిది హిందువులు ఉన్నారని చెప్పి చాలా సంతోషపడ్డాను. बहुत खुश हो गया वो कमिटी में हिंदू लोग भी है कालाहस्ती दरगाह कमिटी में। तो वहां से मैंने शुरू किया, जब मैं तिरुपति जा रहा हूँ, चित्तूर जा रहा हूँ, कालाहस्ती दरगाह को जाके उधर दुआ करके मैं जा रहा था। అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ నేను చూసింది ఏంటంటే అందరూ హిందువులు కూడా ఇక్కడ ఉన్నారు. అండ్ ముఖ్యంగా ఈరోజు బడే మాలిక్ నాకు అవకాశం ఇచ్చారు కలవడానికి. అండ్ ముందుగా మొత్తం సెక్యూరిటీ అంటే నాకు చాలా చాలా బాగా ఎంతో అభిమానం ప్రేమతో అందరూ ఇక్కడ అంటే మా సెక్యూరిటీ సైడ్స్ కానీ, పోలీస్ కానీ, దర్గా సంబంధించిన కమిటీ వాళ్ళు కానీ ఎంతో బాగా చూసుకున్నారు. తర్వాత మొత్తం ఇప్పుడు ఇందాక చాలా మొత్తం తిరిగాను, దువా చేశాను. సో మాకు ఏంటంటే మంచి అన్ని కష్టాలు దూరం అయిపోవాలి. అదే మాదిరిగా ఏంటంటే ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఏంటంటే ఈ మత సంవత్సరాలు ఇవి చాలా జరుగుతున్నాయి. చూడండి, మొన్న మీ అహ్మదాబాద్లో ఫ్లైట్ టేకాఫ్ అయ్యి మూడే మూడు నిమిషాలు 300 మంది చనిపోయారు. సో జీవితం మనకి ఏమీ తెలియదు, ఎంతోమంది ఏదేదో చెప్తారు, కానీ ఎప్పుడు పోతుంది ఎప్పుడు ఉంటామో తెలియదు. మన ఫ్యామిలీకి మనం ఎప్పుడు మనం ఉండాలి, అందుబాటులో ఉండాలి. అదే నా కోరిక. అది హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, పార్సీ ఎవరైనా సరే. సో నేను పెరిగింది ఒక ముస్లిం వాతావరణం అంటే చెన్నైలో పుట్టి పెరిగితే మా ఇంటి పక్కనే జినాట్ టైలర్స్ చెప్పి చాలా ఫేమస్, అహ్మద్ బాయ్ అని చెప్పి, ఆయన ఇంట్లో అందరూ అమ్మాయిలే. సో నేను వచ్చి వాళ్ళ ఇంట్లో అబ్బాయి, అంటే వాళ్ళందరికీ నేను ఒక తమ్ముడులాగా పెరిగాను. అక్కడ రోజు జుమ్మా సాయంత్రానికి అక్కడ కవాలీ జరిగేది, బిర్యానీ అక్కడే తిన్నాను, పాయ అక్కడే తిన్నాను. సో అట్లా నేను బాగా ముస్లిమ్స్కి బాగా అటాచ్ అయ్యాను. నన్ను బాగా చూసుకున్నారు వాళ్ళు. మా అమ్మగారు వచ్చే కాలేజ్ ప్రిన్సిపల్. సో ఆవిడ ఒక వారం రోజులు టూర్కి వెళ్తే వాళ్ళే చూసుకున్నారు, వాళ్ళే ఫుడ్ పెట్టారు. అలాగే స్కూల్లో కూడా నాకు ఎక్కువ ముస్లిం ఫ్రెండ్స్ కాలేజీలో. తర్వాత సినిమా యాక్టర్ తమిళనాడులో అయ్యాను. సో తమిళనాడులో నాకేంటంటే ఎంతోమంది టెక్నీషియన్స్, ముఖ్యంగా ముస్లిమ్సే. సో ఈరోజు 47 సంవత్సరాలు అయిపోయింది, 850 సినిమాలు దాటేశాను, 11 భాషలు దాటేశాను. మీకు అందరూ తెలుసు, తెలుగులో 100 సినిమాలు అయిపోయింది, తమిళలో 50 అంటే హీరోగా, కన్నడలో 25 ఫిలిమ్స్ అయిపోయింది. బ్యాకింగ్ నాకు ఎవరు లేదు, ఫిలిం ఇండస్ట్రీలో బ్యాకింగ్ ఎవరు లేదు, అంతా మా అభిమానులు వాళ్ళు చేస్తున్న ఒక దువా. ఇప్పుడు కూడా నెల్లూరు అభిమాన రషీద్ ఇక్కడ ఉన్నాడు. ప్రతి అమావాస్యకి వెళ్ళిపోయి ఆయన కసుమూరు దర్గాలో పోయి కొబ్బరికాయ కొట్టి వస్తాడు. నా కోసం అలా తెలియకుండా చాలా మంది ముస్లిం మా సోదరులందరూ నా కోసం దువా చేస్తున్నారు. సో నేను కేవలం ఏంటంటే నేను నమ్మేది అంటే మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, ఏదైతే మీరు దువా చేస్తున్నారు, ఏదైతే అభిమానులు మీరు నాకు ఉన్నారు అంటే చాలా మంది లిస్టు, పెద్ద లిస్టు ఉంది. ప్రతి జుమ్మాకి నేను మా అభిమానులకి దగ్గర దగ్గర 50 మంది ఉంటారు, వాళ్ళందరికీ నేను మెసేజ్ పెడతాను, జుమ్మా ముబారక్ చెప్పి పెడతాను. ఎందుకంటే మనం బ్రతికున్నప్పుడే ఇవన్నీ చేయాలి, ఇదే ఆఖరికి మిగులుతుంది. పోయిన తర్వాత రేపు చేద్దాం కాదు. హిందీలో అంటారు కదా, కల్కా కామ్ ఆజ్ కరో ఆజ్ కా కామ్ అభి కరో అని చెప్పి. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో, ఏదైతే మనసు పడుతుందో అది నేను చేస్తాను. ఇప్పుడు కూడా మొన్న కాంగ్రెస్ పార్టీ నవీన్ చెప్పి జూబ్లీ హిల్స్ హైదరాబాద్ సెకండ్రాబాద్ మన జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ జరుగుతుంది. వాళ్ళ ఫాదర్ చిన్న శ్రీశైలం యాదవ్, అతను ఎక్కువ, ఆయనతో పాటు ఎక్కువ ముస్లింసే ఉంటారు. సో నేను కాంగ్రెస్ పార్టీకి నేను సపోర్ట్ చేశాను. ఎందుకంటే నా ఉద్దేశంలో Congress party Hindu, Muslim, Christian, Sikh, Parsi వీళ్ళందరికీ, జైన్, బుద్ధిస్ట్ వీళ్ళందరికీ న్యాయం చేయగలుగుతారు, వేరు ఎవరి వల్ల కాదు. 100% చేయగలిగే పార్టీ అది ఒకటే. వాళ్ళందరూ ఏంటంటే నవీన్కి సపోర్ట్ చేశారు. నవీన్ చిన్నప్పటి నుంచి పెరిగారు కాబట్టి వాళ్ళకి అవుట్ రైట్గా నేను గత 9వ తారీఖు నుంచి వాళ్ళకి చేశాను, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేశాను. సో నాకేంటంటే ముస్లిమ్స్తో నాకు అంత క్లోజ్నెస్ ఉంది. సో నాకు చాలా సంతోషం ఈరోజు ఇక్కడికి రావడం. వచ్చాను అంటే ఏదైనా ఇప్పుడు ఇక్కడ వచ్చి దువా అంటే అది టెంపుల్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, అది ట్యాబ్లెట్ కాదు, ఇంజెక్షన్ కాదు. వెంటనే ఈరోజు రాత్రి దువా చేసాను, రేపు మార్నింగ్ లేవంగానే నాకు ఏదో జరగాలి నేను చెప్పట్లా. అది ఎప్పుడు రావాలో ఎప్పుడు జరగాలో ఆ పెద్ద ఆయనకి తెలుసు. సో అది జరగాలి, ఎంతోమందికి ఉపయోగపడాలి, నేను ఎంతోమంది సంతోషంగా ఉండాలి. మనస్ఫూర్తిగా నా అభిమానులు ఏది ఆశించకుండా నాకు అభిమానంతో ఉన్నారు, నాతో పాటు ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పెద్ద లిస్ట్ ఉంది. సో వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తే ఈరోజు సాహెబ్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు, ఇవన్నీ ఏర్పాటు చేశారు. సో కడప దర్గా రావడం అంటే నాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది.
ఎప్పుడు రావాలి రావాలి రావాలనుకుంటే లేదు. మన కాళహస్తి దర్గా బాబా కూడా ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అడిగితే ఇదిగో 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 అన్నారు. ఈరోజు రాసి పెట్టి ఉంది. ఒక నమ్మకం ఏంటంటే ఈరోజు నేను రాసి ఇక్కడ వచ్చాను కాబట్టి ఏదో మంచి జరగవచ్చు అని నాకు. ప్రతి ఒక్కరికి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి లైఫ్లో. నాతో పాటు అందరికీ మంచి జరగాలని నా కోరిక. అందరూ సంతోషంగా ఉండాలి. మళ్ళీ ఇంకోసారి నన్ను ఎవరైతే చూసారో, ఎవరైతే సెక్యూరిటీ ఇచ్చారో, ఎవరైతే నన్ను చూసుకున్నారో వాళ్ళందరికీ చేతులు ఎత్తి నమస్కారం పెడుతున్నాను. చాలా సంతోషం. మన అందరూ అన్న తమ్ముళ్ళలాగా ఉండాలి. చిన్న చిన్న గొడవల్ని మనం పెద్ద చేయకూడదు. ఎందుకంటే తక్కువ కాలం ఉంటాం మనం, అందరికీ తెలిసింది. ఆ తక్కువ కాలంలో మనం అనవసరంగా గొడవ చేయకం కాకుండా అదే మాదిరిగా ఇప్పుడు నేను హిందూగా ఉన్నాను, నా మతాన్ని నేను ప్రేమించుకుంటాను, కానీ ప్రతి మతాన్ని నేను గౌరవిస్తాను, నేను మర్యాద ఇస్తాను. అదే ఉండాలి మనకి, అంతే. మనం ఎవరిని కించపరచకూడదు. ఏది గొప్పది కాదు, ఏది తక్కువ కాదు, ఏది పెద్దది కాదు. అందరిది ఎవరికి వాళ్ళు వాళ్ళు ఉండాలి సంతోషంగా. ఒకరొకరికి ఇప్పుడు ఎట్లా ఇక్కడ హిందువులు కూడా కలిసి వాలంటీర్గా ఉన్నారో, ఎలా వస్తున్నారో పోతున్నారో, అదే మాదిరిగా నిజ జీవితంలో కూడా ఏదో ఈరోజు వచ్చాం, చేసాం, పోయాం, మళ్ళీ మనసు మారకూడదు. ఈ రోజు ఎలా ఇక్కడ అందరు కలిసి ఉన్నారో ఆ విధంగా అందరూ కలిసి ఉండాలి, మనశ్శాంతి ఉండాలి, లోక శాంతి దొరకాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో అసలు పవర్ అంటే భారతదేశంలో ఉంది. ఎందుకు మీరు అడగొచ్చు. ఇక్కడ ఏంటంటే ఒక మతం లేదు. ఇక్కడ మేము చెప్పాను కదా, 6-7 మతాలు ఉన్నాయి. 6-7 మతాలు ఏంటంటే వాళ్ళ వాళ్ళ గుడి కానీ, చర్చ్ కానీ, మసీదులు కానీ దువా చేస్తున్నారు. సో శక్తి ఇక్కడ ఎక్కువ ఉంది. అందుకే ఈరోజు భారతదేశం వదిలిపెట్టి ప్రపంచం మొత్తం యుద్ధం జరుగుతుంది. ఆల్ ఓవర్ the world గొడవలు జరుగుతున్నాయి, లక్షల లక్షలు చనిపోతున్నారు. ఇండియాలో కూడా ఏంటంటే భూకంపం కానీ వరదలు కానీ వస్తే లిమిటే. మరి బయట ఊర్లో మీరు చూసారంటే భూకంపం వచ్చి ఎంతమంది చనిపోతున్నారు, ఎంతో మంది. కరోనా వచ్చినప్పుడు ఎంతో మంది చనిపోయారు బయట ఊరికి. భారతదేశం మిగిలి ఉందంటే ఒక శక్తి ఉంది. సో ఇది అందరికీ వర్తిస్తుంది. ఈ ఏదైతే శక్తి ఉందో అందరికీ వర్తిస్తుంది. అందరూ కలిసి ఉండాలి, గొడవ చేయకుండా అందరూ సంతోషంగా ఉండాలి, అందరు కుటుంబాలు హ్యాపీగా ఉండాలి, పిల్లలు చదువు బాగా చదువుకోవాలి, అన్ని ఉన్నత స్థాయికి ఎదగాలి. అదే మాదిరిగా వైద్య విషయం కానీ ఏదైనా ఉంటే కూడా మన అందరూ, ఎందుకంటే ఒకరొకరికి మనం సాయం కావాలి. మేము లేకుండా మీరు లేరు, మీరు లేకుండా మేము లేరు. అది ఒకటే గుర్తుపెట్టుకోండి. నేది గొప్ప అని కాదు.
దర్గాకు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఏమండి, దర్గాకు వచ్చానండి.
దర్గాకు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
నాకు అన్ని చోట్లకి తీసుకెళ్లారు, అన్ని చోట్ల కూర్చోపెట్టారు, నాకు దువా చేశారు. చాలా బాగుంది, చాలా మంచి. అంటే జనాలు ఎక్కువ ఉన్నారు, సో అన్నీ నేను చూడలేకపోయాను. మళ్ళీ ఇంకోసారి వచ్చేసి నేను చేశాను. సో మెయిన్గా ఈరోజు ఏంటంటే ఆయన పీఠాధిపతి పెద్ద ఆయన కలవడం జరిగింది. అదే నాకు చాలా సంతోషం నాకు. సో నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you, all the best.
సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. చాలా కష్టం, ఎందుకంటే 5 రోజులు సేవా కార్యక్రమాలు చేయడం, అందరికీ భోజనాలు, సెక్యూరిటీ, అందరికీ అసలు బోర్డింగ్, లాడ్జింగ్ చేయడం. అదే మాదిరి వచ్చిన వాళ్ళు కూడా పాపం వాళ్ళు ఎంతో ఆవేశంతో ఉన్నారు. అయినా వాళ్ళు ఎవరు గొడవ చేయకుండా అంతా వాళ్ళు హ్యాపీగా వాళ్ళు ఉంటున్నారు. సో చాలా బాగుంది. అన్ని ఎక్కడ ఒక కంప్లైంట్ కూడా చెప్పడానికి లేదు. అదే మాదిరిగా పూర్తి ఈ రోజు ఆఖరి రోజు కాబట్టి ఈ రోజు రాత్రి అన్ని ప్రొసెషన్ అన్ని చాలా చక్కగా జరగాలి. అందరికీ ధన్యవాదాలు. ఎవరెవరు దీంట్లో ఉన్నారో అందరికీ ధన్యవాదాలు. అస్సలాము అలైకుం, గుడ్ ఈవినింగ్, నమస్తే.